Telugu చిత్ర పరిశ్రమ ప్రస్తుతం భారతీయ సినిమాను శాసిస్తూ ఉంది. ఇలాంటి క్రమంలో కొత్త కథలతో సినిమాలు చేస్తూ వస్తూ ఉన్నారు స్టార్ హీరోలు. ప్రస్తుతం తెలుగు సినిమాల కోసం ఇతర భాష ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం young tiger junior N T R Koratala Siva దర్శకత్వం వహిస్తున్న దేవర సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఇక ఈ యొక్క మూవీ రిలీజ్ అవ్వడానికి మరికొన్ని గంటలు మాత్రమే ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ యొక్క మూవీకి సంబంధించిన ప్రీమియర్ షోలను యూఎస్ఏలో ప్రదర్శించారు. మరి అక్కడ ఈ యొక్క మూవీని చూసిన ప్రేక్షకులు తమదైన శైలిలో ఈ యొక్క మూవీపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమా కథ విషయానికి వస్తే వైజాగ్లో సముద్రం మీద ఆధారపడి బతుకుతున్న కొన్ని కుటుంబాలను అల్లకల్లోలం చేయడానికి ఒక వ్యక్తి పూనుకుంటాడు. అలాగే ఆ వ్యక్తి కూడా ఆ కుటుంబాల్లో నుంచి వచ్చినవాడు కావడం ఇక్కడ విశేషం. అయితే ఇతనికి వ్యతిరేకంగా దేవర ప్రజలకు అండగా నిలబడతాడు. మరి ఆ దేవరాను ఎవరు చంపారు, తన కొడుకు వచ్చి వాళ్ళ మీద ఎలా రివెంజ్ తీసుకున్నాడు అనే పాయింట్తో ఈ యొక్క సినిమాను తెరకెక్కించారు. ఇక ఈ యొక్క దేవర సినిమా సినిమాను వీక్షించాల్సిందంటే థియేటర్లకు వెళ్ళాల్సిందే. అయితే ఇక దేవరాను చంపింది ఎవరు, ఎందుకు చంపారు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని థియేటర్లో వీక్షించాల్సిందే. అయితే ఈ యొక్క మూవీలో జూనియర్ ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. అయితే అమెరి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ దేవరా మూవీని థియేటర్లో ప్రత్యక్షంగా వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.